లూలు కంపెనీని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తరిమేశాడు తరిమేశారని చెప్పేసి ఆనాడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ జనసేన సోషల్ మీడియా వాళ్ళ మీడియా పచ్చ మీడియా అంతా కూడా ఏ విధంగా రాద్ధాంతం చేసిందో మనం అందరం కూడా చూసాం. లూలుని జగన్మోహన్ రెడ్డి తరిమేశాడు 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 అని చెప్పేసి బీభత్సంగా ప్రచారం చేశారు ఈ కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వ పెద్దలందరూ కూడా. ఈరోజు ఆ కూటమిలోనే ఒక పార్టీ, ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, ఈ లూలు కంపెనీ కోరికలు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి, వాళ్ళంతా కూడా వింత కోరికలు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. లూలు కంపెనీవి గొంతెమ్మ కోరికలంట. అదేవిధంగా లూలు కంపెనీవి అసలు వాళ్ళు తీర్చలేని కోరికలన్నీ కూడా కోరారంట. ఎక్కడైనా సరే ప్రభుత్వం లూలు కంపెనీ వింత కోరికలన్నీ కూడా చూసి విని పవన్ కళ్యాణ్ గారు షాక్ అయ్యాడంట. ఏంటి వీళ్ళ వింత కోరికలు, మరి ఎలా ఉంటుందా, ప్రభుత్వానికే వీళ్ళు ఆర్డర్స్ ఇస్తారా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడంట. మరీ ఎక్కువ అతి వాళ్ళది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది సపోర్టర్స్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు లూలుని ఎందుకు తరిమేశాడో వీళ్ళకి ఇప్పుడు బాగా అర్థమైంది. లూలు కంపెనీ పెట్టడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి ఎవరు కూడా ఉద్యోగాలు రావు. ఎక్కడైతే లూలు కంపెనీ పెడుతున్నారో, ఆ షాపింగ్ మాల్ పెడుతున్నారో దాని చుట్టుపక్కల ఉండే చిన్న చితక వ్యాపారులందరూ కూడా దెబ్బతింటారు. అందులో మాల్లో ఉద్యోగాలు ఇస్తే కూడా ఎంతకి ఇస్తారు? 10,000 12,000 శాలరీల కన్నా ఎక్కువ ఇవ్వరు. మీకు అందరికీ కూడా తెలిసింది. అదేవిధంగా ఆనాడు వాళ్ళు పెట్టేటువంటి డిమాండ్స్ వాటికన్నిటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓవరాల్గా థింక్ చేశాడు. వాళ్ళు పెట్టే పెట్టుబడి ఏంటి, మనం ఇచ్చే ప్రోత్సాహాలు ఏంటి, వాళ్ళు అడిగే డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు మన రాష్ట్రానికి మేలు చేయగలరు, ఎంతమందికి ఉపాధి కల్పించగలరు, ఇవన్నీ బేరీజు వేసుకున్న తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ లూలు చెప్పినటువంటి మాటలు, వాళ్ళు డిమాండ్స్ అవి కూడా నచ్చకుండా ఉండడం వల్ల ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తరిమేయడం కూడా జరిగింది. సో దాన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్, అదేవిధంగా జనసేన పార్టీ సపోర్టర్స్ కూడా ఇప్పుడు మేల్కొని, అవును ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది నిజమే, కరెక్టే, ఆనాడు తప్పు పట్టాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది 100కు 100% కరెక్టే అని చెప్పేసి ఈనాడు వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తున్నారు. అందుకే చెప్పేది, నిజాలు లేటుగా వచ్చినా కానీ నిజాలు తొందరగా లేటుగా బయటపడతాయి. అబద్ధం అనేది తొందరగా వెళ్ళిపోతుంది జనాలోకి, కానీ నిజం అనేది టైం పడుతుంది. ఇప్పుడు అందరూ కూడా తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణ కూడా రాశాడు లూలు గురించి. లూలు అతి షరతులు, ప్రభుత్వ భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్లా అని చెప్పేసి ఇప్పుడు రాధాకృష్ణ తన కరపత్రికలో రాశాడు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇలా జరిగితే తరిమేశాడు తరిమేశాడు అని చెప్పేసి ఇది పచ్చ మీడియా మురిగింది కదా. ఇప్పుడు చూడు, వీళ్ళ కూటమి ప్రభుత్వంలోనే లూలు అతి షరతులు, ప్రభుత్వ భూములు తీసుకుంటూ కూడా ప్రభుత్వానికే కండిషన్లా అని చెప్పేసి టైటిల్ పెట్టి రాశారు. ఇంకా ఏదేదో రాశారు. రాష్ట్రానికే తన అవసరం అన్నట్లుగా ఆ సంస్థ తీరు ఉంది. కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు. లూలు అతి షరతుల మీద చంద్రబాబు నాయుడు గారు అసహనం. మరి ఆనాడు జగన్మోహన్ గారు చేసింది కూడా ఇదే కదా. మరి ఆనాడు తరిమేశాడు తరిమేశాడు అని చెప్పేసి మాట్లాడారు. మరి ఈనాడు ఏమైంది? ఇంకా ఏదేదో రాశారప్ప. ఉద్యోగాలు ఎవరికి ఇస్తారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేస్తే, లూలు ఏర్పాటు చేసే మాల్ సంస్థలు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం మీద పవన్ కళ్యాణ్ ప్రశ్నలు సంధించాడు. విశాఖ, విజయవాడలో లూలు గ్రూప్ ఏర్పాటు చేసే మాల్స్లో సంస్థలు ఉద్యోగాలు ఎవరికి ఇస్తారు? స్థానికులకు ఏ మేరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు? సహజంగా ఆ కంపెనీ తన సొంత మనుషులనే సిబ్బందిగా నియమించుకుంటుందని విన్నాం. ఇక్కడ అలాగే జరుగుతుందా? అదే జరిగితే ఇక్కడ భూములు ఇచ్చి ఏం లాభం? ఖచ్చితంగా స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో మీరు ఎలాంటి విధానం అనుసరించబోతున్నారు అనేసి పవన్ కళ్యాణ్ సూటిగా ప్రశ్నించినట్టు తెలిసింది. స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో ఖచ్చితమైన నిబంధనలు చేర్చుతున్నామనేసి అధికారులు నివేదించారు. లూలు గ్రూప్ కొన్ని అతి షరతులు పెడుతున్న మాట వాస్తవమేనని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నట్టు తెలిసింది. జగన్ ప్రభుత్వం ఆ కంపెనీని రాష్ట్రం నుంచి తరిమేసింది. కూటమి ప్రభుత్వం ఆ కంపెనీని తిరిగి ఏపీకి తీసుకురావాలనుకుంటుంది. అయితే ఆ కంపెనీ అనేక షరతులు విధిస్తుంది. వాటిని పరిశీలిస్తున్నాం. ప్రజలకు రాష్ట్రానికి మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనేసి అనగాని బదులిచ్చినట్టు తెలుస్తుంది. లూలు గ్రూప్ షరతుల విషయంలో ముఖ్యమంత్రి కూడా ఒకంత అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఇదిగో ఈ పచ్చ మీడియాలో కరపత్రికలో రాశారు. అదేవిధంగా లీజు మొత్తాన్ని 5 సంవత్సరాలకు 5% మాత్రమే పెంచడం గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించాడు. నిబంధనల ప్రకారం 3 ఏళ్లకు 10% పెంచాలి కదా అని ప్రశ్నించారంట. దీనికి సంబంధిత అధికారులు స్పందిస్తూ లూలు యాజమాన్యం పదే పదే కోరడంతో పాటు పెద్ద పరిశ్రమ ఉపాధి కల్పన దృష్టిలో పెట్టుకుని సడలింపులు ఇచ్చామని చెప్పేసి అధికారులు చెప్పారంట. లూలు గ్రూప్ చాలా అతిగా కండిషన్లు పెడుతుంది, ప్రభుత్వానికే తన అవసరం ఉందన్నట్లుగా వివరిస్తుంది అనేసి పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో పేర్కొన్నారంట. అదేవిధంగా విశాఖపట్నం, విజయవాడలో ఆ సంస్థలో ఏ ప్రాతిపదికన భూములు కేటాయిస్తున్నారు, ఇందుకు అనుసరిస్తున్న విధానాలు, మార్గదర్శకాలు ఏమిటి అనేసి ప్రశ్నించారంట. లూలు గ్రూప్కి ప్రభుత్వం భూములు ఇచ్చి మాల్స్ ఏర్పాటు చేయమంటుంది. ప్రభుత్వమే భూములు ఇస్తుంది, కానీ షరతులు ఆ కంపెనీ పెడుతుంది. ఇక్కడ చోద్యం, 3 సంవత్సరాలకు ఒకసారి లీజు పెంచాలని ప్రభుత్వ రెంటల్ అగ్రిమెంట్లో ఉంటుంది, కానీ ఆ కంపెనీ 10 ఏళ్లకు ఒకసారి పెంచాలని కండిషన్ పెడుతుందంట. వీటి మీద మీరేం చెప్తున్నారు? మాల్స్ నిర్మించాక కంపెనీ షాపుల రెంట్ ఎలా పెంచుతుంది? 3 ఏళ్లకు ఒకసారి అద్దెలు పెంచుతారా లేక 10 ఏళ్లకు ఒకసారి పెంచుతారా?
పెంచుతామని చెబుతారా? ఖచ్చితంగా ఏటేటా అద్దె పెంచుకుంటారు కదా, వారికి ఒక న్యాయం, ప్రభుత్వానికి ఒక న్యాయమా? ఇలా ఎక్కడైనా ఉంటుందా? దీని మీద మీరేమంటారు అనేసి పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ అధికారులను ప్రశ్నించినట్టు తెలుస్తుంది. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే తప్పు వీళ్ళు చేస్తేమో కరెక్ట్ అన్నట్టు పచ్చ మీడియాలో గట్టిగా రాశారు. అందుకే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ లూలు పెట్టే షరతులు, దానివల్ల వచ్చే ఉపయోగాలు వీటన్ని బేరీజు వేసుకున్న తర్వాతనే లూలుని జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి తరిమేశారు. వీళ్ళు మళ్ళీ పిలిపించుకున్నారు. పిలిపించుకొని ఇదిగో షరతులు అని చెప్పేసి వీళ్ళ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా లూలు వ్యవహరిస్తుందని చెప్పేసి వీళ్ళే రాసుకుంటున్నారు. అలా ఉంటుంది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా నిక్కచ్చిగా, నిజాయితీగా, నిస్వార్థంగా పనిచేస్తాడు. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రానికి మేలు జరిగేదాని.